జీతాలు టీచర్ల జీతాల చెల్లింపులో జాప్యం చేయొద్దు. యూటీఎఫ్, ఏపీటీఎఫ్. ఉపాధ్యాయుల జీతాల చెల్లింపులో జాప్యం చేయొద్దని ఏపీ ఐక్య ఉపాధ్యాయ సమాఖ్య, యూటీఎఫ్, ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య, ఏపీటీఎఫ్ నైన్టీన్ థర్టీ ఎయిట్ కోరాయి. ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు, పోస్టుల క్రమబద్ధీకరణ అంటే హేతుబద్ధీకరణ కారణంగా పాఠశాలలో కోత కొత్త క్యాలెండర్ స్ట్రెంత్ అంటే క్యాడర్ స్ట్రెంత్ అయితే వచ్చిందని చెప్పేసి అన్నారు. సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా దీనికి అనుగుణంగా పొజిషన్ ఐడీలు రాకపోవడంతో ఉపాధ్యాయులకు జీతాల సమస్య అయితే ఏర్పడిందని ఆర్థిక శాఖ నుంచి జీవో విడుదల చేసి జీతాలు చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలని, ఉన్నత పాఠశాలలోని ఒక తరగతిలో యాభై మంది విద్యార్థులకు మించితే రెండో సెక్షన్ ఏర్పాటు చేయాలని తీసుకున్న నిర్ణయానికి కేబినెట్ ఆమోదం కావాలని అధికారులు అంటున్నారని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి జీతాల్లో భాగంగా ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో అయితే జాప్యం చేయొద్దని కోరుతున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.